అమ్మనే అడగాల ఇసుమంత ప్రేమ కోసం, కమ్మగా పొగడాల మనసంత మమత కోసం. నది ఆగుతుందా ప్రళయానికి, తల వంచుతుందా విధిరాతకి? అక్క ఉంటే చాలు అమ్మ గురుతే రాదు, దిక్కులేక నేడు తల్లడిల్లి చూడు.
పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా. నాకు ఈ కూర నచ్చలేదు, వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను. అత్తమామలు ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా.
అత్త తల్లి కాలేదు, కోడలు కూతురు కాలేదు అంటారు. మరి అన్నీ అనుభవించిన అత్త తల్లి కాలేనప్పుడు ఏమీ అనుభవం లేని కోడలు కూతురు ఎలా అవుతుంది? ఇది చూసి అపార్థం చేసుకోకుండా ఆలోచించి అర్థం చేసుకోండి.